ఏం జరిగింది? ఏం జరుగుతోంది? ఏం జరగబోతోంది?
ఇదిగోండి ఫ్రెండ్స్, యాక్చువల్గా పుట్టింటికి వెళ్తున్నారనమాట ఈరోజు. చాలా బాధతో చాలా ఇదితో ఉన్నారనమాట. హస్బెండ్స్ని వదిలేయాలంటే అసలు కళ్ళలోంచి నీళ్ళు చూడండి, చూడండి అదిగోండి. అసలు విపరీతమైన ఇది. మీ కళ్ళలో నీళ్ళు కనపడలేదు కానీ మనసులో అయితే చాలా ఎక్కువ, ఎందుకు నవ్వుతున్నారా, ఎక్కువ ఇదనమాట. ఇదిగోండి ఫ్రెండ్స్, మా అన్నయ్య భార్య కూడా పుట్టింటికి వెళ్తుంది పాపం. అయ్యో అది ఫ్రెండ్స్.
వీళ్ళిద్దరు లోపల
నేను రీసెంట్గా ట్రిప్కి వెళ్తే ఫ్రెండ్స్ వదిలి వెళ్తున్నావు కదా అని డైలాగ్ పదిసార్లు కొట్టారు సార్. నేను ఒకసారి కూడా కొట్టలేదని తెలుసు, నా భార్య మనసు నన్ను వదిలిపెట్టి ఉండలేదని తెలుసు ఫ్రెండ్స్.
Friends, for your information, నేను టికెట్స్ ఆదికి నాకు ఇద్దరికి బుక్ చేసాం, కానీ ఆది రావట్లేదు because of office work. Don't blame me.
సరే ఫ్రెండ్స్, నా భార్య అయితే బతికిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు అన్న భార్య ఏం చెప్తుంది విందాం ఫ్రెండ్స్.
యాక్చువల్గా నేను పంపించకపోతుంది ఫ్రెండ్స్, మా మరదల్ని ఒంటరిగా పంపించలేక పంపిస్తున్నాను ఫ్రెండ్స్.
అయ్యో
ఆది వల్ల అంతా అది హ్యాండ్
అవును ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, మళ్ళీ లాస్ట్లో పోయేటప్పుడు డైలాగ్ మేము వేయాల్సిన బదులు పుట్టింటికి వెళ్తున్నాం కదా బ్యాచిలర్ లైఫ్ ఎంజాయ్ చేయండి అని చెప్పేసి నా భార్య అనలేదు ఫ్రెండ్స్.
ఇచ్చేది ఫ్రెండ్స్.
మా అన్న భార్య అంటుంది ఫ్రెండ్స్.
అరే ఏంట్రా ఇది?
ఇది ఎంతవరకు న్యాయం మీరే చెప్పండి ఫ్రెండ్స్. వీడి బాధ ఇది friends. Good morning. Today my wife and my brother's wife is going to their mother's house. We're feeling very sad. తిరిగి we're feeling very sad. Look at my brother, is also feeling and she doesn't even feel. అయ్యో ఫీల్ ఫీల్ అయ్యో I'm feeling very very sad that my wife won't be there for seven days at house.
చాలా మంది కష్టపడి జోకులేసి నవ్విస్తారండి.
అయ్యో ఇదిగోండి ఫ్రెండ్స్, హలో, అది ఫ్రెండ్స్.
అసలు ఏం జరుగుతుంది ఇక్కడ?
నన్ను వదిలిపెట్టి వెళ్ళలేక ఇడు బాధపడుతున్నారు friends. Wives when going to పుట్టిల్లు
With smile.
with smile. Wives going to పుట్టినిల్లు with smile. I see when they are coming back. తెలుగులో చెప్పాలంటే ఆడవాళ్ళు ఎస్పెషల్లీ భార్యలు పుట్టింటికి వెళ్ళేటప్పుడు ముఖం మీద చిరునవ్వు ఉంది, తిరిగి వచ్చేటప్పుడు ఎలా ఉంటో చూస్తాం.
Husband sending.
స్టార్ట్ అయిపోయింది.
ఏం పాపా, నచ్చినానా నీకు? ఆ?